అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాల సమయమున నా దాగుచోటు నీవే అనని దావీదు తన గురించి దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాడు. నా దాగుచోటు నీవే. అవును, ఆపత్కాలములలో ఆయన నమ్మదగిన సహాయకుడుగా దావీదు జీవితంలో ప్రత్యక్షమైనట్టే ఈ ఉదయకాల సమయమున నీ జీవితంలో కూడా అనేక సార్లు ఆయన నిన్ను దాగుచోటుగా నిన్ను భద్రపరచబోతున్నాడు. ఏలియాతో దేవుడున్నాడు, ఏలియా నీ వెళ్ళి కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము, అక్కడికి నేను నిన్ను అనగా కాకోలం ద్వారా నిన్ను పోషిస్తాను అన్నాడు. భయంకరమైనటువంటి కరువు, 3.5 సంవత్సరం ఆ దేశంలో కరువు చేత నింపబడిన సందర్భంలో దేవుడు సేవకుడైనటువంటి ఏలియాను దాచిన స్థలం ఏంటంటే కెరీతు వాగు. మన జీవితంలో చాలాసార్లు ఈ కెరీతు వాగు గురించి మనం మర్చిపోతుంటాం. ఈ కెరీతు వాగు దగ్గర నీకు మొదట దేవుని స్వరం వినబడుతుంది. ఈ కెరీతు వాగు ద్వారా నీ దేవుని యొక్క పోషణ ఎలా ఉంటుందో నువ్వు తెలుసుకుంటావు. ఈ కెరీతు వాగు ద్వారా దేవుని స్వరాన్ని వినగలుగుతావు. కెరీతు వాగు ద్వారా దేవుని యొక్క భవిష్యత్ అంతా నీకు అర్థమవుతుంది. అంటే దేవుని యొక్క ప్రణాళిక అంతా నీకు అర్థమవుతుంది. కెరీతు వాగు లేకుండా ఎవరూ ఈ భూలోకంలో పరిచర్య చేయలేదు. ఆమేన్. మన జీవితాలలో ఏ రీతికైతే దాగుచోటు నా యేసయ్యను నువ్వు చెప్తావో అప్పుడు దేవుడు నీ జీవితంలో ఒక కెరీతు వాగుగా మారిపోతాడు. ఆయన చిత్తమే నీ జీవితంలో ఒక ప్రథమ విధిగా నువ్వు భావించడం ప్రారంభిస్తావు. ఎందుకనంటే మనుషుల దగ్గర గొప్ప గొప్ప విజయాలు సాధించినటువంటి ఏలియా చివరకు కెరీతు వాగు దగ్గర తన తాను భద్రపరుచుకొని దాక్కున్నాడు. అవును, నువ్వు ఎప్పుడైతే నువ్వు దాక్కుంటావో అప్పుడు దేవుని విజయం నీ జీవితంలో కనబడుతుంది. చాలాసార్లు మన జీవితాలలో మనం నేర్చుకోవాల్సింది, మీకు అద్భుతమైన మాట చెప్పిన, బిషప్ ఆండ్రూస్ గారు ఉన్నారు. ఆయనకు ఒక కెరీతు వాగుంది. అక్కడ ప్రతిరోజు దాదాపు 5 గంటల సేపు ప్రార్థనలో ధ్యానంలో గడిపే అలవాటు ఆయనకుంది. డేవిడ్ బ్రెనాండ్కి ఒక కెరీతు వాగుంది. ఆ కెరీతు వాగు దగ్గర ప్రతిరోజు అరణ్యములోకి వెళ్ళి ప్రార్థన చేసే అలవాటు ఉంది. అలాగనే మార్కు సువార్త 1వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన పెందలకనే లేచి ప్రార్థన చేయుటకు ఏకాంతంగా అరణ్య ప్రదేశంకి వెళ్ళి అక్కడ ప్రార్థించుచుండును. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఒక ప్రార్థించే కెరీతు వాగు లాంటి మరి అనుభవం ఉంది. అంతే, క్రిస్మస్ ఇవాన్స్ అనేటువంటి ఒక గొప్ప భక్తుడు కూడా వేల్స్ అనే ప్రాంతంలో ఆ కొండ చర్యల మధ్యలో కెరీతు వాగు అనేటువంటి ఒక అనుభవం ఉంది. ఈ ఉదయకాల సమయంలో నీవు నేను కెరీతు వాగు లేకుండా మనం పరలోక రాజ్యానికి వెళ్ళలేం. యూదా అరణ్య మార్గాలలో అనేకమైనటువంటి గులాబీ తోటలు, మరి ఒలీవా తోటలు, అలాగనే అనేకమైనటువంటి పూతోటలు ఉన్నాయి. కానీ ఒక కెరీతు వాగు మాత్రం ఒకటే ఉంది. అవును, ఆ కెరీతు వాగు దగ్గర మాత్రమే ఏలియా ప్రయాణము గమ్యము దేవుడు బోధించాడు. ఈ ఉదయకాల సమయంలో నీవు దాగుచోటు, నేను దాగుచోటు నా యేసుక్రీస్తు ప్రభువే. ఆయన దగ్గర మనం ఏకాంతంగా వెళ్దామా? ఆయన కొరకే మనం ఎదురు చూద్దామా? అటు దైవ ప్రత్యక్షత మన కలుగునుగాక. ఆమేన్.